అందరికీ నమస్కారం. Welcome to my channel. రాష్ట్ర వ్యాప్తంగా adabidda nidhi పథకం కోసం ఎదురు చూస్తున్న మహిళలందరికీ ఒక శుభవార్త అయితే వచ్చిందండి. అతి త్వరలో ఈ adabidda nidhi పథకానికి గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతోంది రాష్ట్ర ప్రభుత్వం. అయితే ఈ పథకానికి ఎవరు అర్హులు, ఎవరు అనర్హులు, కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి, అయితే విధి విధానాలు ఏంటి, దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఏంటో మనం ఈ వీడియోలో అయితే చూసేద్దామండి. మీరు ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి, గంట సింబల్ పైన క్లిక్ చేసి, ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి. దీనివల్ల ఇంపార్టెంట్ పాయింట్స్ను మిస్ అవ్వకుండా ఉంటారు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకైతే వెళ్ళిపోదాం. సూపర్ 6 పథకాలతో దూసుకుపోతున్న మన రాష్ట్ర కూటమి ప్రభుత్వం ఈ tallikivandanam పథకానికి కూడా గ్రీన్ సిగ్నల్ ఇవ్వాలని నిర్ణయం అయితే తీసుకుందండి. ఒకేసారిగా 18,000 రూపాయలను సంవత్సరానికి అందించాలని, మహిళలందరికీ అందించాలని రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. అయితే ఈ పథకం రావాలి అంటే మహిళలు కొన్ని అర్హతలు కలిగి ఉండాలి. అలాగే కొన్ని అనర్హతలు ఉన్నాయి. ఆ అనర్హతలు ఉన్న వాళ్ళకు ఈ పథకం అయితే రాదండి. ఆ అర్హతలు ఏంటి, అనర్హతలు ఏంటి మనం చూద్దాము. అన్నిటికన్నా ముందుగా మనకు రేషన్ కార్డు ఉండాలండి. రేషన్ కార్డు లేని వాళ్ళకు ఈ పథకం అయితే వర్తించడం జరగదు. తెల్ల రేషన్ కార్డు కలిగి ఉండాలి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇచ్చిన స్మార్ట్ రేషన్ కార్డును అయితే ఉండాలి. ఆంధ్రప్రదేశ్ నివాసి అయి ఉండాలి మహిళ. ఇక రేషన్ కార్డు లేని వాళ్ళు కొత్తగా రేషన్ కార్డు అప్లై చేసుకోవడానికి ప్రభుత్వం మనకు అవకాశం అయితే కల్పించిందనమాట. మీరు ఎప్పుడైనా సచివాలయానికి వెళ్ళి రేషన్ కార్డు కోసం అప్లై చేసుకోవచ్చు. దీనికి ఒక టైమింగ్ ఏం లేదండి. సచివాలయంలోకి మీరు ఎప్పుడైనా వెళ్ళి మీరు అప్లై అయితే చేసుకోవచ్చండి. ప్రభుత్వం ఎప్పుడైనా అప్లై చేసుకునేందుకు వెసులుబాటును అయితే కల్పించిందనమాట. ఇప్పటికే 10 లక్షల కొత్త స్మార్ట్ రేషన్ కార్డులను అయితే రాష్ట్ర ప్రభుత్వం డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. రేషన్ కార్డు ఉన్న వాళ్లకు మనకు ఈకేవైసీ అనేది కంపల్సరీ అండి. ఈకేవైసీ లేని మహిళలకు ఈ పథకం అయితే రావడం జరగదు. మనకు ఇంట్లో మహిళ ఎవరైతే ఉంటారో మనకు ఆ మహిళ యొక్క ఈకేవైసీ అనేది ఖచ్చితంగా జరిగి ఉండాలి. ఈకేవైసీ లేని మహిళలు మీ దగ్గరలో ఉన్న రేషన్ దుకాణానికి వెళ్ళి అక్కడ ఈకేవైసీ ప్రక్రియ అయితే పూర్తి చేయొచ్చు. లేదా గ్రామ సచివాలయానికి వెళ్ళి లేదా వార్డు సచివాలయానికి వెళ్ళి అక్కడ మీరు ఈకేవైసీ ప్రక్రియను పూర్తి చేసుకోవచ్చు అనమాట. ఈకేవైసీ ఉంటేనే ఈ డబ్బులు అయితే పడడం అయితే జరుగుతుందన్నమాట. ఈ రెండు చాలా ఇంపార్టెంట్ అండి. రేషన్ కార్డు లేని వాళ్ళు రేషన్ కార్డు అప్లై చేసుకుని రేషన్ కార్డు తెచ్చుకోవాల్సి ఉంటుంది. తర్వాత ఈకేవైసీ కాని వాళ్ళు రేషన్ కార్డులో ఈకేవైసీని అయితే కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. అలా అయితేనే మీకు ఈ పథకం అయితే రావడం జరుగుతుంది. ఇక అర్హతలు ఏంటి, పూర్తి అర్హతలు ఏంటి చూద్దామండి మనము. మహిళకు 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల మధ్య వయసు ఉండాలి. మహిళకు హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అయి ఉండాలి. మీరు హౌస్ హోల్డ్ మ్యాపింగ్ లేకుండా మీరు ఈ పథకానికి అనర్హులండి. హౌస్ హోల్డ్ మ్యాపింగ్ మీరు ఏ సచివాలయానికి చెందిన వాళ్ళు, ఎక్కడి నుంచి నివాసం ఉంటున్నారు అనేది కన్ఫర్మేషన్ అవుతుందన్నమాట హౌస్ హోల్డ్ మ్యాపింగ్ ద్వారా. కాబట్టి హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అనేది కంపల్సరీ అనమాట.
ఇక 6 స్టెప్ వెరిఫికేషన్ అయితే చేయడం జరుగుతుందన్నమాట. 6 స్టెప్ వెరిఫికేషన్లో అప్రూవ్ అయిన వాళ్ళకు మాత్రమే ఈ పథకం రావడం జరుగుతుంది. ఆ 6 స్టెప్ వెరిఫికేషన్ ఏంటి అంటే మనకు కరెంట్ వచ్చేసి 300 యూనిట్ల కన్నా తక్కువ ఉండాలండి. 300 యూనిట్లు నెలకు కాల్చుతూ ఉండాలి, అంతకన్నా తక్కువ ఉండాలి కానీ ఎక్కువైతే ఉండకూడదు. ఒక సంవత్సరం సరాసరి కరెంటుని తీసుకుంటారు. ఈ సరాసరి ద్వారా మనకు నెలకు 300 యూనిట్ల కన్నా ఎక్కువ వస్తున్నట్టయితే మీరు అనర్హులుగా మిగిలిపోతారు. ఇక నెక్స్ట్ వచ్చేసి ఆదాయం అండి. ఆదాయం వచ్చేసి గ్రామీణ ప్రాంతాల్లో 10,000 రూపాయల లోపు ఉండాలి, పట్టణ ప్రాంతాల్లో 12,000 లోపు ఉండాలి. మీరు సబ్మిట్ చేసే ఇన్కమ్ సర్టిఫికేట్లో కూడా దానికి సంబంధించిన ఇన్కమ్ వచ్చేసి సంవత్సర ఆదాయం చూపిస్తుందండి. మనకు సంవత్సర ఆదాయం తీసుకోవడం జరుగుతుంది ఇన్కమ్ సర్టిఫికేట్లో. ఈ సంవత్సర ఆదాయం గ్రామీణ ప్రాంతాల్లో సంవత్సరానికి 1,20,000 ఉండాలి, పట్టణ ప్రాంతాల్లో 1,44,000 ఉండాలి, అంతకు మించి అయితే ఉండకూడదు అనమాట. మీరు ప్రైవేట్ ఉద్యోగం చేస్తున్నా, బిజినెస్ చేస్తున్నా, ఏం చేస్తున్నా సరే మీకు ఆదాయం అయితే అంతే ఉండాలండి, ఎక్కువైతే ఉండకూడదు. ఇక నెక్స్ట్ వచ్చేసి వ్యవసాయ భూమి అండి. వ్యవసాయ భూమి వచ్చేసి 3 ఎకరాల మాగాని, 7 ఎకరాల మెట్ట, అంతకన్నా తక్కువ ఉండాలి కానీ ఎక్కువైతే ఉండకూడదు అనమాట. ఇక కమర్షియల్ ల్యాండ్ అంటే పట్టణ ప్రాంతాల్లో ఉండే భూమి ఏదైతే మనం ఇల్లు కట్టుకోవడానికి దానికి వాడుకుంటూ ఉంటామో ఆ భూమిని కమర్షియల్ ల్యాండ్ అంటారు. ఆ కమర్షియల్ ల్యాండ్ వచ్చేసి 1000 చదరపు అడుగుల కన్నా తక్కువే ఉండాలి కానీ 1000 చదరపు అడుగుల కన్నా ఎక్కువైతే ఉండకూడదండి. ఇంకా మీ ఇంట్లో ఎవరు ఇన్కమ్ ట్యాక్స్ అనేది పే చేస్తూ ఉండకూడదు అనమాట. ఇన్కమ్ ట్యాక్స్ పే చేస్తున్న వాళ్ళకు ఈ పథకం అయితే ఇవ్వడం జరగదు. ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్న వాళ్ళు అబౌవ్ పావర్టీ లైన్ అండి, వాళ్ళు బీపీఎల్ కిందికి రారు, బిలో పావర్టీ లైన్ కిందికి రారు. కాబట్టి ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్న వాళ్ళకి ఈ పథకం అయితే ఇవ్వడం జరగదు. ఇక మీ ఇంట్లో ఎవరైనా గవర్నమెంట్ ఉద్యోగులు ఉన్నట్టయితే వాళ్ళకు కూడా ఈ పథకం అయితే రావడం జరగదండి. ఇక కారు విషయానికి వస్తే ఇంట్లో ప్రైవేట్ అవసరాల కోసం ఇంట్లో కారు ఉంటుంది కదండి, అటువంటి వాళ్ళకి ఈ పథకం రావడం జరగదు. ఈ పథకానికి మనకు కారు ఏదైతే ట్యాక్సీ మరియు ట్రాక్టర్ ఉన్నాయో వాటినైతే ఎక్సెప్షన్ ఇవ్వడం జరిగింది. ఆ రెండింటికి ఎక్సెప్షన్ ఉంటుందన్నమాట. ట్రాక్టర్ కానీ క్యాబ్ కానీ ఉండొచ్చు. ఇక ప్రభుత్వం అయితే యూనిఫైడ్ ఫ్యామిలీ సర్వేనైతే నిర్వహిస్తోందండి. ఇది కొన్ని జిల్లాల్లో మొదలైంది, ఇంకా కొన్ని జిల్లాల్లో మొదలవలేదండి. సచివాలయ ఉద్యోగులు మీ ఇంటికి వచ్చి మీ దగ్గర డేటాను అయితే కలెక్ట్ చేయడం జరుగుతుందండి. ఈ డేటా ప్రకారం ప్రభుత్వం 6 స్టెప్ వెరిఫికేషన్ అయితే పూర్తి చేయడం జరుగుతుంది. 6 స్టెప్ వెరిఫికేషన్ పూర్తి అయ్యి పాస్ అయిన మహిళలకు ఈ పథకం వర్తించడం జరుగుతుంది. ప్రభుత్వం దగ్గర ఆల్రెడీ డేటా అయితే ఉందండి, మహిళలకు సంబంధించి ఎంతమంది మహిళలు ఉన్నారు అని అంచనాలో అయితే ఉంది ప్రభుత్వం. ఇక మహిళలు వచ్చేసి ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఓసీ వర్గాలకు చెందిన వాళ్ళు ఎవరైనా అర్హులేనండి. వాళ్ళకు కులమత భేదం ఏమీ లేకోకుండా ఈ పథకాన్ని వర్తింపజేయడం జరుగుతోంది. బ్యాంక్ అకౌంట్ ఉండాలా, పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉండాలా అని చాలామంది మహిళలకు డౌట్ ఉందండి. పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉన్నా పర్వాలేదు, బ్యాంక్ అకౌంట్ ఉన్నా పర్వాలేదు, ఏ అకౌంట్ ఉన్నా పర్వాలేదు, కానీ అకౌంట్కి ఎన్పిసిఐ లింకింగ్ అనేది ఖచ్చితంగా ఉండాలండి. ఎన్పిసిఐ లింకింగ్ అంటే National Payment Corporation of India linking.
ఈ ఎన్పిసిఐ లింకింగ్ అంటే మనకు ఆధార్ కార్డుకు లింక్ అయి ఉన్నామో బ్యాంక్ అకౌంట్ ఏదైతే ఉందో ఆ అకౌంట్లోకే డబ్బులు, గవర్నమెంట్ పథకాలకు సంబంధించిన డబ్బులు అయితే పడడం జరుగుతుంది. కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల పథకాలు ఏవైనా సరే ఎన్పిసిఐ లింకింగ్ ఉన్న బ్యాంక్ అకౌంట్కే డబ్బులు పడడం జరుగుతుంది. కాబట్టి ఎన్పిసిఐ లింకింగ్ అనేది ఖచ్చితంగా చేసుకొని ఉండాలండి. మీ బ్యాంక్ అకౌంట్కి లేదా పోస్ట్ ఆఫీస్ అకౌంట్కి మీరు ఆధార్ని ఇచ్చినట్టయితే వాళ్ళు ఎన్పిసిఐ లింకింగ్ చేయడం జరుగుతుంది. మీరు ఇంకా ఎన్పిసిఐ లింకింగ్ చేసుకున్నట్టయితే మీరు ఎన్పిసిఐ లింకింగ్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. అప్పుడే మీకు డబ్బులు అయితే పడడం జరుగుతుంది. అతి త్వరలో ఫిబ్రవరి నెల మొదటి వారంలో ఈ పథకానికి అప్లికేషన్ల స్వీకరణ అయితే ఉంటుందండి. అప్లికేషన్ల స్వీకరణ అయిన తర్వాత 6 స్టెప్ వెరిఫికేషన్ ద్వారా ప్రభుత్వం మనకు వెరిఫై చేయడం జరుగుతుందన్నమాట. ఇలా వెరిఫై చేసిన మహిళలకు ఎవరైతే మనకు ఈ 6 స్టెప్ వెరిఫికేషన్ క్రాస్ అవుతారో వాళ్ళందరికీ ఈ పథకం ఇవ్వడం అయితే జరుగుతుందండి. సంవత్సరానికి ఒకేసారి 18,000 రూపాయలు అయితే ఇవ్వడం జరుగుతుందన్నమాట. గతంలో వైఎస్ఆర్ చేయూత ఉన్నట్లే ఇప్పుడు కూడా ఒకే పద్ధతి, ఒకే పథకంని adabidda nidhi పథకాన్ని తీసుకురావడం జరిగింది. మహిళలందరికీ ఎంతో ఉపయోగకరంగా ఉండేటట్టు ఈ పథకాన్ని రూపొందించడం జరిగింది. ఈ పథకానికి అప్లై చేసుకోవడానికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటో చూద్దామండి. ఈ పథకానికి అప్లై చేసుకోవడానికి ఆధార్ కార్డు ఉండాలి. ఆధార్ కార్డు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అదే చెందినదై ఉండాలి. అంటే ఆంధ్రప్రదేశ్ అడ్రస్తో ఆధార్ కార్డు ఉండాలన్నమాట. ఇక రేషన్ కార్డు కంపల్సరీగా ఉండాలి. ఇంతకుముందు నేను చెప్పినట్టు తెల్ల రేషన్ కార్డు కలిగి ఉన్న వాళ్ళకు, స్మార్ట్ రేషన్ కార్డు కలిగి ఉన్న వాళ్ళకు మాత్రమే ఈ పథకం రావడం జరుగుతుంది. ఇక బ్యాంక్ అకౌంట్ లేదా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ రెండిట్లో ఏదున్నా పర్వాలేదండి. ఇంకా క్యాస్ట్ సర్టిఫికేటు, ఇన్కమ్ సర్టిఫికేటు ఉండాలండి. ఇన్కమ్ సర్టిఫికేట్ ఇంతకుముందు నేను చెప్పినట్టు సంవత్సర ఆదాయం గ్రామీణ ప్రాంతాల్లో 1,20,000, పట్టణ ప్రాంతాల్లో 1,44,000, అంతకన్నా తక్కువ ఉండాలి కానీ ఎక్కువ ఉండకూడదండి. ఒక వ్యాలిడ్ ఫోన్ నెంబర్ ఉండాలి. ఇవన్నీ మనం అప్లై చేసుకోవడానికి కావాల్సిన డాక్యుమెంట్స్. ఈ డాక్యుమెంట్స్తో మనం సచివాలయంకి వెళ్ళి అక్కడ అప్లికేషన్ ఫిలప్ చేసి ఇచ్చినట్టయితే అధికారులు దాన్ని తనిఖీ చేసి మీకు అర్హత ఉన్నట్టయితే మీకు డబ్బులు అయితే వేయడం జరుగుతుంది. అయితే ఇది గెజిట్ ఇంకా విడుదల కాలేదండి. గెజిట్ అయితే ఫిబ్రవరి నెల మొదటి వారంలో విడుదల అవుతుంది. ఫిబ్రవరి నెల మొదటి వారం నుంచి మహిళలు అయితే అప్లై చేసుకోవచ్చు. ఇక దీనికి సంబంధించిన పూర్తి వివరాలు మళ్ళీ నేను వీడియో చేసి పెడతాను గెజిట్ రిలీజ్ అయిన వెంటనే. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి. హైప్ బటన్ ఉంటుంది, హైప్ బటన్ పైన క్లిక్ చేసి హైప్ పాయింట్స్ ఇవ్వడం మర్చిపోకండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you very much.